ఉందరాయ శుభాంగాయ మంగళాయ భోజసి సింహశైల నివాసాయ స్త్రీ నృసింహాయుడు శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో పుష్యబహుళష్ఠి గురువారం నక్షత్రం ఫిబ్రవరి ఒకటో తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతారాధన ప్రాతరారాధనంలో భాగస్వాములు కాగోరు వారు దానికై ఎందుకు సూచన పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా పంచవేద పారాయణం పారాయణం ఉపనిషత్పారాయణం దివ్యపురంలో సేవాకాలం అనంతరం ధూపసేవ ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్రమాహాత్మ్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలను పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం వరభోగ నివేదనం అయిన తర్వాత నిత్యభోగం బలిహారం అయిన తర్వాత మంగళాశాస్త్రం శాతపరగోష్ఠి తీర్చనియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం అవుతుంది ఏడున్నర గంటలకు గురువారం ప్రయుక్తంగా శత స్వర్ణ పుష్పార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గర్గ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవలతో భాగస్వాములు రాఘరువారు ఆయా సేవలకు తగిన దశలు చెల్లించి ప్రమితి సంఖ్యలో సంప్రదాయ వస్త్రధారణతో భాగస్వామి కావచ్చు పదకొండున్నర గంటలకు మహా నివేదనం రాజభోగ నివేదనం ఈ సమయంలో భక్తులు పదకొండున్నర నుంచి పన్నెండు గంటల వరకు ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయబడతాయి గురువార ప్రయోగమైనటువంటి ఆస్థాన సేవా కాలం ఈ సమయంలో ఉంటుంది పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటలకు నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాదు వారు దానికి తగిన సంఖ్య నుంచి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి సర్వదర్శనం తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట మనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది